నలభై ఆరవ సూత్రం స్థిర సుఖమాసనం. స్థిర సుఖమాసనం, స్థిరమును సుఖమును కలిగించున్నది ఆసనము అనబడును. రెండు సూత్రాల దగ్గర మనకు పేచి వస్తుంది. కొన్ని వందల మంది పతంజలి యోగ సూత్రాలకి యూరోపియన్ భాషలలో వివరణలు రాశారు. ప్రతి ఒక్కడూ ఇంగ్లీష్లో, ఫ్రెంచ్లో, జర్మన్లో, ఫ్లెమిష్లో, డచ్లో, పోర్చుగీస్లో, ఒక భారతదేశంలో తప్ప అన్ని దేశాల్లోనూ చదువుకుంటారు. ఆశ్చర్యం అది. అమెరికాలో ఇంగ్లీష్లో చదువుకుంటారు. అమెరికాలో లక్షల మంది ఉన్నారు. పతంజలి యోగ సూత్రాలు నోటికొచ్చు. ఎవడన్నా ఇండియా నుంచి వెడితే ఎందుకు రెండు సూత్రాల్లో ఝాడించడానికి ప్రయత్నం చేసి వీడికి ఏం రాదుటంటే సరే తూర్పుగా తిరిగి దండం పెట్టు, ఇంటికి వెళ్ళరా ఫూల్ అనేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఇండియన్ కదా అని అడుగుతారు ముందు. ఇలాంటిది అలాంటి పరిస్థితిలో అనువాదాలు జరిగినటువంటి ప్రతిదీ కూడాను రెండు సూత్రాల దగ్గర చికాకు వచ్చింది. అంటే నేను మొట్టమొదటిగా పాఠం చెప్పడానికి జెనీవాలో ప్రారంభించినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రెండు సూత్రాల దగ్గర అందరు లేచారు. మొట్టమొదటి సూత్రం ఒకటి ఏది? అధ యోగానుశాసనం. అంటే ఇటుపైన యోగము యొక్క అనుశాసనము చెప్పబడును. అనుశాసనం అంటే డిస్కోర్స్ అని అనువాదం చేశారు. కాదు మహాప్రభో, అనుశాసనం అంటే ఏమిటి? శాసించుట అంటే ప్రొసీజర్ ఇవ్వటం, ఇన్స్ట్రక్షన్స్ కానీ డిస్కోర్స్ కాదు, ఫిలాసఫీ కాదు, చిలక పలుకులు కావు. ఇలా చెయ్యి, ఇలా మాను, ఇలా కూర్చో, ఇలా లే, ఇలా శ్వాస పీల్చు, ఈ ప్రాక్టికల్ ఇన్స్ట్రక్షన్స్ అని అర్థం అనుశాసనం అంటే. అక్కడ ఒక చోట మొదటి సంవత్సరం ప్రతివాడుతో అది కాదు ఇది, అది కాదు ఇది, అది కాదు ఇది అని చెప్పవలసి వచ్చింది. రెండో సంవత్సరంలో ఒక బ్యాచ్ ఏర్పడ్డారు నా స్టూడెంట్స్. తర్వాత మూడవ సంవత్సరంలో బాగున్నది. నాలుగవ సంవత్సరం దగ్గర నుంచి ఒక స్కూల్ ఆఫ్ థాట్ మళ్ళీ ఏర్పడ్డది. ప్రాచీనుల చెప్పినటువంటి మార్గంలో పతంజలిని మళ్ళీ చెప్పుకుంటాం. ఈ సూత్రం దగ్గర మళ్ళీ రెండవ పేచీ వచ్చింది. స్థిరము సుఖము అయినటువంటిది ఆసనం. అంటే ఏ ఆసనం అన్న? పద్మాసనమా? ఏమని చెబుతున్నారు తెలిసిన? మీ ఇష్టం వచ్చిన ఆసనం పద్మాసనం అయినా సరే, సిద్ధాసనం అయినా సరే, వజ్రాసనం అయినా సరే, ఈ వేసేటువంటి ఆసనాల్లో ఏ ఆసనం అయినా సరే అది స్థిరంగానున్ను, అంటే వేస్తే ఎన్ని గంటలైనా కదలకుండా అలాగే కూర్చునేటట్లును, సుఖంగానున్ను అంటే కాల్తిమ్మిరి మొదలైనవి పట్టకుండాను.
ఇది చెబుతున్నారు. అయితే ఏ ఆసనం వేయాలో ఎందుకు చెప్పలేదండి ఈయన? అవి కానే కాదు పతంజలి చెప్పినటువంటి ఆసనం. స్థిరమాసనమాత్మనః, దీనికి భగవద్గీతలో మూల సూత్రం. ఆసనం దేనికండి? ఆత్మకి. శరీరం విషయం కాదు వీడు చెప్పింది ఇక్కడ. అంటే లోపల ఉన్నటువంటి కాన్షియస్నెస్ అంటాం చూడండి, ప్రజ్ఞ అని అంటాం, దానికి స్థిరం అంటే దీని మించి దాని మీదకి, దాని మించి దీని మీదకి పోకుండా ఉండేటువంటి ఒక పాయింట్ వస్తుంది ఇందాక చెప్పిన ఈశ్వర ప్రణిధానం వల్ల. దానివల్ల ఏమొస్తుంది? సుఖం. అంటే కాసేపు మనసు సుఖంగా ఉండి, కాసేపు ఏదో వాడి మీద వీడి మీద చికాకుగా ఉండి అది పోయి నిరంతరం సుఖం వస్తుంది. ఈ రెండు వచ్చినప్పుడు దాన్ని ఏమంటారంటే ఆసనము అనబడు స్థితి అంటారు. చూసారా? పిక్కలతో కానీ పాదాలతో కానీ మోకాళ్ళతో కానీ రాదు ఇది. శరీరానికి కావలసినటువంటి మనం చేయవలసిన వ్యాయామం అంతా యమము నియమంలో ఉన్నది. దాని గురించి ఎవడి శరీరాన్ని బట్టి, ఎవడి స్థితిని బట్టి వాడి గురువు ఇచ్చినటువంటి పద్ధతిలో వాడు చేసుకోండి అని చెప్పి వదిలిపెట్టేశాడు. అంతేగాని మూడు వందల డెబ్బై ఎనిమిది ఆసనాలు ఉన్నాయి, రోజు అవన్నీ వేయండి అని. ఇది హఠయోగ ప్రదీపికలో చెప్పినవన్నీ కూడా రోజు టిక్కు పెట్టుకోండి. వీడికి ముద్ద ఎవడన్నా పడేయాలి, యోగాభ్యాసం చేస్తున్నాడు వీడు, ప్రొఫెషన్ చేసుకుంటానికి వీలు లేదు కదా, వీడు సంపాదన ఆర్జన చేసుకుంటానికి వీలు లేదు, పొద్దున్నే సాయంత్రం దాకా పడుతుంది కదా వాడు అందులో హఠయోగ ప్రదీపికలో చెప్పిన ఆసనాలన్నీ వేస్తే అయ్యేటప్పటికి ఇంకో ఎవడన్నా ముద్ద పెడితే తింటూ ఉంటే వీడు చేయవచ్చునా? చేస్తే అపరిగ్రహ అన్నటువంటి ముక్క ఏమవుతుంది సార్? తేరగా డీపీ కొట్టేస్తూ యోగాభ్యాసం చేయటానికి దమిడికి పనికిరావు. ఆ జన్మకు వదిలేసేయండి యోగాభ్యాసం. ప్రజలు డబ్బు తినేవాళ్ళం, శిష్యులు డబ్బు తినేవాళ్ళం, ఆంబోతుల్లాగా శిష్యుల్ని అవి ఇవి మీ దొడ్లో కాసినవి పట్టరం అనేటువంటి వాళ్ళం. వీళ్ళని గురువులు కాదు లఘువులు అన్నారు. శిష్యుడి కంటే గతి లేనివాడును, వాడు వీడికేదో చేయవలసిన వాడును, వీడు గురువు ఎట్ట అవుతాడు? వాడికంటే లఘు అవుతాడు. బాగా తెలుసుకోవాలి. శిష్యుడికి ఏమన్నా ఏనాడన్నా కావాలంటే వీడు ఏదన్నా చేయగలవాడు గురువు అవుతాడు. కానీ వీడిని శిష్యుడుగా కలిగి ఉంటే బహురీ సమాసం. రేపు హైదరాబాద్లో మనకి ఏదన్నా పని వస్తే పనికి వస్తాడు అనుకునేటువంటి కూర్చోడు గురువు ఎట్లా అవుతాడండి? అంటే వీడికే గతి లేనివాడు వాడిని ఆశ్రయిస్తూ, అంటే ఒక పుచ్చు వెధవను ఆశ్రయిస్తున్నాడు, చచ్చు వెధవ, వీడు గురువు ఎట్లా అవుతాడు?
ఎందుకంటే సర్వాంతర్యామి కదా అందరినీ పోషిస్తుంది. ఆ మాత్రం నమ్మకం లేనటువంటి వాడు గురువు ఏమిటండి? అది అలా ఉంచి మనం ఏదో మామూలుగా బతుకుదామనే. దేవుడి మీద నమ్మకం ఊరికే పుస్తకాల్లో చదువుకునేందుకు అది అలా అట్టిపెట్టి మనం జీవించేటప్పుడు లౌక్యం ఇవన్నీ తప్పవు అని అనుకునేటువంటి త్రాష్టులం గురువులం ఎట్లా అవుతాం? నమ్ముతామో నమ్మమో తెలుసుకోవాలి. నమ్మగలిగితే ఈ జన్మలో దానికి కావాల్సిన కలేజా ఉంటే నమ్మాలి, లేకపోతే తీసి అక్కడ పెట్టి శుభ్రంగా నానా అడ్డమైన పనులు చేస్తూ ఈ జీవితాన్ని భార్య పిల్లల్ని నిలబెట్టుకునేందుకోసం అడ్డంగాను నిలువుగాను రోడ్ల మీద నుంచుని చేస్తూ ఉండాలి చేయవలసిన పనులన్నీ. అది అదో పద్ధతి. మధ్యస్థం అయితే చిత్తైపోతాడు, అతో ఇటో వెళ్ళిపోవాలి. అంటే కూనీలు, దొంగతనాలు, తెల్ల డబ్బు నల్ల డబ్బు అందులోకి వెళితే శుభ్రంగా వెళ్ళిపోవాలి, ఇంకా ఈ ప్రసక్తి ఎత్తకు. లేదా ఇందులోకి వచ్చారంటే పర్వాలేదు మనకి మన భార్య పిల్లలకి ఏం పర్వాలేదనే నమ్మకం వచ్చాక రండి, అక్కడ వరకు పోస్ట్ పోన్ చేయమనండి. కొన్ని లక్షల జన్మలు ఉన్నాయి కదా, ఇప్పుడేం కొంప మునిగిపోయింది, రైలు వెళ్ళిపోతుందా? కనుక స్థిరము సుఖము అయినటువంటి వస్తుంది. స్థిరం అంటే ఏమిటి? స్టెబిలిటీ. ఒక గంట సేపు వాడితో కూర్చుని మాట్లాడినా నీ మనస్సుని ఒకే రకమైనటువంటి స్థిర స్థితిలో వాడు ఉంచుతాడు. నువ్వు నువ్వు దీని నుంచి దానికి, దాని నుంచి దీనికి ఊరికి ఆడిపోతూ ఉండొచ్చు. మనకి చికాకు మీద వాడి దగ్గరికి వెళ్ళామనుకోండి, మనస్సు నిలవక ఏమిటోనండి బాగులేదు మైండ్, కూర్చొని ఆయన అంటాడు వాడు. అనేక పనులు తలపెట్టాను, ఏది అవట్లేదు, ఏమంటారు దీనికి? కూర్చో. వీడు రెండు మాటలు కూర్చోమని మూడో మాటలు కూర్చోనేటువంటి వాడు వాగ్బంధం అవుతుంది. ఇంకా వాడు వాగడం, వాగుదాం అనుకున్నవన్నీ ఏమైపోతాయి? బుర్రలోంచి ఇలాగ మాయమైపోతాయి, కరిగిపోతాయి. చూశారా, రమణ మహర్షి దగ్గరికి కొన్ని వందల ప్రశ్నలు వేద్దామని మొనగాళ్ళు, కొమ్ములు తిరిగినటువంటి వాళ్ళు, తోకలు తిరిగిన వాళ్ళు, గిట్టలు తిరిగిన వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఓ రోజున్నారు, రెండు రోజులు ఉన్నారు, మూడు రోజులు ఉన్నారు. ఆయన చిరునవ్వు నవ్వితే ఇట్లా అంటాం, ఆయన ఉప్మా పెడితే తింటాం, ఇడ్లీ పెడితే తింటాం. చివరికి వెళ్ళరా నాయన అంటే స్వామి వెళ్ళొస్తానంటాం, వచ్చేయటం. రైలు ఎక్కిన తర్వాత ఈ ప్రశ్నలు వారు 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 అడగలేదు, ఇవేమిటైంది, ఇది ఏదో గమ్మత్తు గల్లంతు చేశాడు, మ్యాజిక్ చేశాడు, ఆయన ఇవ్వబడి అడగటం. కానీ ఏం జరిగింది? అక్కడ ఉన్నంతసేపు వీడి మనస్సు లేదు, ఆయన మనస్సు ఉన్నది. చుట్టుపక్కల ఏది చీమలు, దోమలు, పందికొక్కులు, ఎలకలు, మరి కోతి, ఆవు, వాట్లలోనే ఆయన మనస్సు ఉంటే వీడు మనిషి విధవ, ఆయన వీడికి ఎందుకు ఉండదు? అక్కడికి వెడితే ఆయన మనస్సు ఉండేది, అయిపోయింది. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాక ఈ ప్రశ్నలన్నీ రైలు ఖర్చులు, ఇక్కడికి వెళ్ళి డబ్బులు వేస్తున్నాడు. ఓడు లిస్టు రాసుకెళ్ళాడు, ఈ మాట అడుగు, ఈ దెబ్బతో ఏం చేస్తాడు అని మహర్షి. ఆ లిస్టు బయటికి తీయటం మర్చిపోయాడు.
అంటే ఏదన్నా బుర్రతో కదా చేయాల్సినవి. వీడు అక్కడికి వెళ్ళేటి వీడు బుర్ర తాంబుర్ర. ఎవడు ఏమోనగాడు తలకాయలు మార్చినా ఏం మార్చినా తన తలకాయతోనే కదా ఇవేదో పుచ్చు తలకాయ వీడిది. వెళ్ళి అడుగుదాం, ప్రశ్నలు అడుగుదాం. ఏవో అడిగాడు, ఓ ప్రశ్న అడిగాడు, నవ్వాడు. వాడికి అమ్మ సందేహం తీరిపోయినట్టు అయిపోయింది మనసులో. ఇది ప్రశ్న ఏమిటి అనిపించింది వాడు. మళ్ళీ అడగలే. మళ్ళా ఇంకో ప్రశ్న అడిగాడు. అడిగితే బొరకుండప్ప పాప అడగకూడదు, తప్పని తప్పని నోరు. ఇంటికి వచ్చాడు. ఫ్రెండ్స్ అడిగారు, ఏమిటి మహర్షి సంగతి? ఏముంది, ఏం లేదు, దూరపు కొండలు నునుపన్నారు, డబ్బులు దండగా రైలు ఛార్జీలు వేసు అన్నాడు. అంటే ఇంకొక పదిహేను ఇరవై జన్మలు ఉన్నాయి మనకు వాయిదాలు అని అర్థం. నా మాటకు అర్థం అది తెలుసుకోవాలి. కనుక వాళ్ళ దగ్గర కూర్చుంటే మనకు వచ్చేటువంటిది స్థిరము, సుఖం అంటే ఏమిటి? ఈ రెండును నీ మనస్సుకి నిరంతరత్వంతో మేలుకున్నంతసేపు ఎప్పుడు వస్తాయో దాని పేరు ఆసనము అని అంటారు పతంజలి లెక్కలోను, భగవద్గీత లెక్కలోను, అష్టాంగ యోగము లెక్కలోను. కనుక ఇక్కడ ఆసనం అనేటువంటి పేరుకి అర్థానికి మనకి శీర్షాసనం, సర్వాంగాసనం, హలాసనం, మత్స్యాసనం, అర్ధమచ్చేంద్రాసనం, మయూరాసనం, కుక్కుటాసనం మొదలైనటువంటి వాటిలలో ఆసనం అనే మాటకి అర్థానికి ఏ విధమైన సంబంధము ఏ కోశానా లేదు. జాగ్రత్తగా చేస్తాం. ఇదొకటి చెప్పేటప్పటికి కూడా మొదటి సంవత్సరం గొల్లున ఒక్క పెట్టును లేచారు జెనీవా మొదలైనటువంటి నగరాల్లో ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ క్లాసెస్. మీరు గొల్లును లేవండి, గీ పెట్టుకోండి, విషయం వింటే మీకు రికన్సైల్ కావు తర్వాత సూత్రాలను తెలుసుకున్నారు ఏడాది అయ్యారు. తర్వాత టెక్స్ట్ బుక్స్ లో రాసి ఇచ్చాను, తర్వాత లెసన్స్ లో కూడా ప్రింట్ చేసి ఇచ్చాను వాడికి. కనుక స్థిర సుఖం ఆసనము, స్థిరము సుఖము అయినటువంటి అనుభూతి పేరు ఆసనం అన్నాడు.